గొబ్బుదానా, ఈ మళ్ళీ మధ్యలో జై శ్రీరామ్ ఎందుకే? హిందువులకున్న పొరుగు తీసేది మీలాంటోళ్ళనే. ఆయన చచ్చిపోయి పాపము అందరూ బాధలో ఉన్నారు. ఏదో రెండు మాటలు మంచి మాటలు చెప్పాలి కానీ జై శ్రీరామ్ అని పాటలు పాడుతున్నావేంటే గొబ్బుదానా? ఆ ఇప్పుడు నీ నీకేం కలిసి వస్తుంది, ఆయనకేం కలిసి వస్తుంది? ఆ నీలాంటి వాళ్ళే కుల మతాలని కొట్టుకుంటున్నారు. ఆయన చనిపోయి ఉంటే నువ్వు పాటలు పాడి జై శ్రీరామ్ అని మరి జై శ్రీరాముడికున్న పొరువుని ప్రతిష్టని నేలపాలు కలిపావు బాబు. నువ్వు హిందూ అని చెప్పుకోవడం కూడా తల కొట్టుకుని సిగ్గు సిగ్గుసేటు. సరేనా, అందరూ అలా ఉన్నారనుకుంటారు. సిగ్గులేని గంప నువ్వు. ఆయన మనశ్శాంతి కలగాలని కోరుకో. ఇకిలించిన పంది ఇకిలించినట్టు నువ్వు సత్తాలే ఎవడ ఇంటి పక్కడు కూడా తెలియదు తెలుసా విషయము. ఆయన చనిపోయి మంచి పనులు చెడు పనులు ఏం చేసినా వేల మందికి తెలిసింది, వేల మంది బాధపడుతున్నారు. నువ్వు చచ్చావనుకో నీ పక్కింటిలో తప్ప ఎవరికీ తెలియదు. అది నీ గొప్పతనం, ఆయన గొప్పతనం. గొద్ద నోరు మూసుకుని ఉండు లంజ.
నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు, పరిశుద్ధాత్మ నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు, ఒప్పుకోవట్లేదు ఆయన.
ఒప్పుకోవాలి క్రైస్తవుడు అంటే. ఇప్పుడు సాతాన్ సంబంధులు కదండి వీళ్ళు, అందువల్ల ఒప్పుకోరు. ఇప్పుడు దేవుని వాక్యం, దేవుని ఆత్మ వీళ్ళ భార్య మీదకి ఎగబడుతుందంటే వీడు ఆహ్వానించాలి. మల్లెపూలు పెట్టి పక్క రెడీ చేసి మొత్తం అగరబత్తులు వెలిగించి రమ్మని చెప్పాలి పరిశుద్ధాత్మని. అది క్రైస్తవుడు అంటే.
హుహుహు. సూపర్ అండి, సూపర్ అండి, నిజ క్రైస్తవులండి మీరు.
ఆ ఆ మల్లె ఏంటి మంచం వేసి
హలో
మంచం వేసి
దుప్పటేసి మల్లెపూలు జల్లాను రారా పరిశుద్ధాత్మ అని పాడాలి.
రా- నా ఆ.
హల్లెలూయా
ఆ, మరి
హలో
హల్లెలూయా అని పాడాలి.
హల్లెలూయా యా యా.
అది
ఆ,
హలో,
తెలుసా? ఆ క్రైస్తవుడా వింటున్నావా?
ఆ, ఆ.
మీరు క్రైస్తవులు అయితే ఆ విధంగా పాడరు అసలు, మనకు నోటికి రాదు అది.
అయ్యో మేరీ అలానే పాడింది, మేరీ అలానే పాడింది.
ఎందుకు పాడరు? పరిశు పరిశుద్ధ ఇప్పుడు పరిశుద్ధాత్మ వస్తుందంటే సార్, ఇప్పుడు ఈ క్రైస్తవుడు వాడి భార్యకి ఆతులన్నీ షేవ్ చేసి గొరిగి రెడీ చేయాలి అసలు పరిశుద్ధాత్మ కోసం, తెలుసా?
మేరీ కూడా చేసింది అలానే.
మేరీ కూడా అలాగే చేసింది.
సార్ మేరీ అంటే చేసుకోలేదు కదా సార్, ప- ఈడు యోసేపు ఏమైనా చేశాడంటారా మొగుడు?
సరే, పరిశుద్ధాత్మ చేశాడు సార్ బాగా.
ఆహా, ఆయనే కొరుక్కొని ఆయనే చేశాడు మేరీని.
ఆ చేసుకో. ఇప్పుడు ఈడున్నాడు, ఇప్పుడు ఈ క్రైస్తవుడు ఉన్నాడు కదా, ఈడు కూడా అట్లా చేయాలి పరిశుద్ధాత్మ వస్తుందంటే.
ఆహా ఆహా, సంతోషం అండి నిజంగా, చాలా అదృష్టవంతులు వీళ్ళు.
వీళ్ళంతా సర్ప సంతానం సార్, వీళ్ళంతా వేశ్య సంతానం.
ఉమ్.
ఉన్నా పోయావా క్రైస్తవుడా?
పోయాడు పోయాడండి, పోయి ఉంటాడు వాడు, ఎందుకు ఉంటాడు?
పోయాడు, కలపండి మళ్ళీ.
కట్ అయ్యారండి, కట్ కట్ అయ్యారు.
మళ్ళీ కలపండి, మళ్ళీ కలపండి.
అదే కలపండి.
అబ్బా పిచ్చి నా కొడుకులు.
మీరేంద్రా హౌలే నా కొడుకల్లారా? అటు హిందూ- నా నా బంధువులు అందరూ హిందువులేరా? నా బంధువులు అందరూ హిందులే.
అందరు ఉండే నాకు ముస్లిమ్స్ ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, క్రిస్టియన్ అందరు నాకు నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, చుట్టాలు ఉన్నారు. నా కొడుకలారా అందరు హిందువులను రెచ్చగొట్టేసి వాళ్ళని యూత్ ని టార్గెట్ గంజాయి డ్రగ్స్ కొకైన్ తీసుకునే యూత్ ని చెడగొట్టేసి అందరు కలిసిమెలిసి ఉన్న అన్నదమ్ములు అన్నదమ్ములు ఒక ఉగ్రవాదుగా తయారు చేసింది ఈ తొమ్మిది మంది.
ఉన్మాదులుగా ఉన్మాదులుగా మతోన్మాదులుగా ఒక ఉగ్రవాదులుగా తయారు.
లలిత్ కుమార్, అమర్నాథ్ ప్రసాద్, రాధా మనోహర్ దాస్, ఎక్స్ కృష్ణ ప్రవీణ్, కరుణాకర్ సుగ్గున. ఈ నా కొడుకు ఫస్ట్ కరుణాకర్ సుగ్గున, దాని తర్వాత లలిత్ కుమార్ గారు, అమర్నాథ్ ప్రసాద్, రాధా మనోహర్ దాస్. ఈ కొడుకుల మీద ఖచ్చితంగా కేసులు వేయాలి. ఎందుకంటే వీళ్ళు యేసుప్రభు మీద మొన్న ఏమంటారా నువ్వు ఆ కరుణాకర్ సుగ్గునాక యేసుక్రీస్తు నామంలో బాప్టిజం తీసుకోకపోతే యేసుక్రీస్తు ఉచ్చ బాప్టిజం తీసుకో. అరే కొడుక చెప్తున్నా వినరా విన్, నీకు నేను ఒకసారి పోస్ట్ పెట్టినా. అప్పుడు యూపీలో జరిగింది ఏంది, కుంభమేళ జరిగింది. అప్పుడు భారత తెలంగాణ నుంచి అక్కడ ఎందుకు పోతారా, మూసీ నదిలో మీరు నీళ్ళు నీళ్ళ మునగండి, అక్కడ ఉచిన చౌకలో మునగండి అని పెట్టిన చూసినావా, అది నేనేరా నా కొడుక.
Praise the lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వీక్షిస్తున్న ప్రియ స్నేహితులందరికీ శుభాభివందనాలండి. గడిచినటువంటి వారం నుండి మరి సోషల్ మీడియాలోని దైవ సేవకులు చిలకలూరుపేటలో సేవ చేస్తున్నటువంటి సహోదరులు షాలేం రాజు పాస్టర్ గారి పైన మరి యూట్యూబ్లోను సోషల్ మీడియాలో ఎన్నో రకాల మరి విద్వాంసపూరితమైనటువంటి లేదంటే ద్వేషపూరితమైనటువంటి వ్యాఖ్యానాలు చేస్తున్నటువంటి రీతిని మనందరం చూస్తున్నాం. అయితే మరి ఎవరైతే ఈ మతోన్మాద పిచ్చితో ఉన్నటువంటి ఆ వ్యక్తులకు ఈ యొక్క వీడియో నేను సవాలుగా నేను చేస్తున్నాను. అదేంటనంటే, భారతదేశం మనందరిది. అయితే చిన్నప్పుడు మనం చదువుకున్నప్పుడు ఒక ప్రతిజ్ఞ చేసేవాళ్ళం. అదేంటంటే, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని ప్రతిజ్ఞ చేసేవాళ్ళం. అయితే ఆ ప్రతిజ్ఞలోని మరి ఈ మతోన్మాదులు వారు వారి పిల్లలు వారు నేర్పుకో నేర్పించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, భారతీయులందరూ నా సహోదరులు అనకుండా వారు చెప్పాల్సినటువంటి మాట ఏంటంటే, మత పిచ్చితో ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే మా సహోదరులు సహోదరులు అని చెప్పుకోవాలి. ఎందుకో తెలుసా? ఈ షాలేం రాజు పాస్టర్ గారు ఏదైతే ఆయన ఉపమాన రీతిగా చెప్పినటువంటి ఆ మాటను పట్టుకొని ఎక్కడో జరిగిన విషయాన్ని ఆయన గారు వాక్యంలోని వారి సంఘానికి వివరించుకుంటున్నారు. అయితే ఆ విషయాన్ని పట్టుకొని వీరు దాన్ని మా ప్రజలకే, మా స్త్రీలకే, ఇతను చెప్పాడు, మా మహిళలకే అని చెప్పేసి ఇతను ఆపాదిస్తూ మాట్లాడుతున్నారు. అయితే నేనేమంటున్నానంటే, భారతదేశం అని అంటే భారతదేశంలోని ఎన్నైతే రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల్లో కూడా మరి మహిళలు ఉన్నారు. ఆ మహిళలపైన జరుగుతున్నటువంటి ఆ దాడులపైన, హత్యలపైన, మరి ఏదైతే అత్యాచారం చేస్తున్నారో వాటన్నిటిపైన ఈ ఈ ఎవరైతే మతోన్మాదంతో మరుగుతున్నారో వీళ్ళు ఎప్పుడైనా మాట్లాడారా? వారి గురించి ఎప్పుడైనా ఏదైనా సోషల్ మీడియాలో ఒక చిన్న వన్ మినిట్ కానీ ఏదైనా ఒక వీడియో చేశారా? లేదండి. ఎందుకని?
వీళ్ళకి కావాల్సిందల్లా ఏంటనంటే క్రైస్తవ్యాన్ని, ఇస్లామును అణచాలి, క్రైస్తవ్యాన్ని అణిచివేయాలి అనే ఒక భావనతోనే వీళ్ళు క్రైస్తవులపైన, క్రైస్తవ పెద్దలపైన, పాస్టర్లపైన వీళ్ళు ఇలాంటి దేశపూరితమైనటువంటి వ్యాఖ్యానాలను ఆపాదిస్తున్నారు. అయితే నేను అంటాను, మరి మణిపూర్లోని, ఛత్తీస్గఢ్లో, ఒడిస్సాలోని, యూపీలో జరుగుతున్నటువంటి విధ్వంసాలు వీళ్ళకి తెలియట్లేదా, కనపడట్లేదా? వాటిపైన ఎప్పుడైనా వీళ్ళు స్పందించారా? లేదండి. అంటే ఆ స్త్రీలు వేరు, వాళ్ళు కాదు కదా, వీళ్ళకి సంబంధించిన వాళ్ళు కాదు కదా. మరి నేను అంటాను, ఎవరైతే ఈ షాలేం రాజు గారు అన్నారు కదా, ఆయన ఎవరి పేరు పెట్టలేదండి దాని మీద. పలానా హైందవ స్త్రీలు, పలానా క్రైస్తవ స్త్రీలు, పలానా ముస్లిం స్త్రీలు అని చెప్పలేదు ఆయన. ఆయన అన్నది ఏంటంటే బజారు సంబంధులు కాదు అని అన్నారు.
మేము ఎంతో పద్ధతిగా ఇళ్లల్లో ఉండే స్త్రీలము. మీ కెమెరా ముందుకు రావటానికి ఒక బలమైన కారణం ఉంది. ఎందుకు ఈ కెమెరా ముందుకు రావాల్సి వచ్చింది, మా గళం ఎత్తాల్సి వచ్చిందంటే మా బాధ పట్టించుకునే వాళ్ళు లేక రావాల్సి వచ్చింది, మా బాధ వినేవాళ్ళు లేక రావాల్సి వచ్చింది. ఎందుకు స్త్రీలు కెమెరా ముందుకు వస్తున్నారు? సాంప్రదాయంగా ఇళ్లల్లో ఉండి పద్ధతిగా ఉండే వాళ్ళు కెమెరా ముందుకు ఎందుకు వస్తున్నారు? ఎందుకు వస్తున్నారు అంటే ఇదిగో ఈ అంశాన్ని బట్టి వస్తున్నారు. ఎందుకు వస్తున్నాం మేము? క్రిస్టియన్స్ ఏం చేశారు మిమ్మల్ని? క్రైస్తవులు ఏం చేశారు మిమ్మల్ని?
క్రైస్తవులు ఏం చేశారు? క్రైస్తవులు ఏం చేశారు మిమ్మల్ని?
ఏం చేశారు? వాళ్ళు ఎంతో ప్రేమతో సామరస్యంగా వెళ్ళే వాళ్ళు మిమ్మల్ని ఏం చేశారు?
అవును.
మా మరియమ్మని తిడుతున్నారు, ఏసైని తిడుతున్నారు, బైబిల్ మీద ఉచ్చబోస్తాం అంటున్నారు, లంజలు అంటున్నారు, ఇంకా పాటలు పడుతున్నారు.
నోటికి వచ్చిన పాటలు పాడుతున్నారు.
ఆ సేవకుడు ఏం చేశాడండి మిమ్మల్ని? ఏమైనా దూషించాడా, ద్వేషించాడా? మంచి ప్రేమ గల మార్గాన్నే కదా అతను చూపిస్తుంది. ఏదో ఒక రోజు పెట్టుకొని పడేసే మల్లెపూల గురించి ఓ ఛానల్స్ అన్ని కదిలి వచ్చి డిబేట్లు పెట్టి ఇంతింత ఇంతింత రాద్ధాంతం చేసి రచ్చకీడ్చారే.
మాడిపోయి
ఇప్పుడు ఏమవుతున్నాయి? మా మత విశ్వాసం మనోభావాలు కాదా? మా స్త్రీలు స్త్రీలు కాదా? వాళ్ళకి మనోభావాలు ఉండవా? ఏం చేస్తున్నారు మీరందరూ? స్త్రీ జాతి మొత్తాన్ని ఉద్ధరిస్తాను ఉద్ధరిస్తానని ప్రియాంక చౌదరి గారు మాట్లాడారు కదా, ఇప్పుడు కళ్ళు కనిపించట్లేదా? కళ్ళు మూసుకుపోయినాయా? గొంతు పెగలటలేదా? మాకు మాట్లాడాలి, మాకు మాట్లాడాలి, సమాధానం చెప్పాలి, లేదా ధర్నాలు చేస్తాము, సమ్మెలు చేస్తాము, రోడ్డు ఎక్కుతాము.
మాకు సమాధానం చెప్పాలా? రోడ్డు ఎక్కుతాం మేము.
ఏంది మాకు సమాధానం? ఏంటి ఏంటి? ఛానల్స్ లో కూర్చొని డిబేట్లు పెట్టి ఎలాగ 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 తిరుగుతారో చూస్తాం రా, చూస్తాం రా రోడ్ల మీద క్రైస్తవులు క్రిస్టియన్స్ ఎలా తిరుగుతారో చూస్తామని మాట్లాడుతున్నారే. ఆ మాటలు మీకు వినిపించట్లేదా? మీ కళ్ళకు కనిపించట్లేదా? ఏ మేము మనుషులం కాదా? మాకు ఈ భారతదేశంలో భారత రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కు అది. మాకు ఇష్టం వచ్చిన మతాన్ని, మాకు ఇష్టం వచ్చిన దేవుణ్ణి ఆరాధించుకోవచ్చు అని రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కు.
మేము ఆరాధించాం.
మీరెవరండి అడ్డగించటానికి?
మతోన్మాదులు తొత్తులా మీరు? మతోన్మాదులకి కాయలు కాసే వాళ్ళ మీరు? కొన్ని ఛానల్స్ అయితే మతోన్మాదానికి తోకలాగా ఉండి ఒక చిన్న విషయాన్ని ఇలా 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 అని చెప్పి లాగి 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 పెడుతున్నారే. ఏం చెప్పాడు?
గంటలు గంటలు డిబేట్లు చేస్తున్నారు.
డిబేట్లు చేస్తున్నారు. సేవకుడు ఏం చెప్పాడు? వేరే సన్నిధిలో ఆ సేవకుడు చూడమ్మా, వాళ్ళ వాళ్ళ సన్నిధి వాళ్ళ మీద నమ్మకం ఎంత నమ్మకమో, మరి మీరు అలా ఉన్నారా అని వాళ్ళ సంఘాన్ని బలపరచుకోవటం కోసం చెప్పిన మాట మీరు దీన్ని తీసుకొచ్చి మమ్మల్ని అన్నారు, మమ్మల్ని అన్నారు, మమ్మల్ని అన్నారు, మాకు లేని రోషం మీకెందుకు వస్తుంది? మా సంఘానికి చెప్పాడు, ఆయన బిడ్డలకు చెప్పాడు, నాలుగు గోడల మధ్య చెప్పిన విషయాన్ని మీరు ఇంత రచ్చకిచ్చారే.
నాలుగు గోడల మధ్య చెప్పిన విషయాన్ని మీరు
ఏ కళ్ళు కనిపించట్లేదా? మరియమ్మని దూషించారు.
నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు, పరిశుద్ధాత్మ నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు, ఒప్పుకోవట్లేదు ఆయన.
ఒప్పుకోవాలి క్రైస్తవుడు అంటే. ఇప్పుడు సాతాన్ సంబంధులు కదండి వీళ్ళు, అందువల్ల ఒప్పుకోరు. ఇప్పుడు దేవుని వాక్యం, దేవుని ఆత్మ వీళ్ళ భార్య మీదకి ఎగబడుతుందంటే వీడు ఆహ్వానించాలి. మల్లెపూలు పెట్టి పక్క రెడీ చేసి మొత్తం అగరబత్తులు వెలిగించి రమ్మని చెప్పాలి పరిశుద్ధాత్మని. అది క్రైస్తవుడు అంటే.
ఉహుహు. సూపర్ అండి, సూపర్ అండి, నిజ క్రైస్తవులండి మీరు.
ఆ ఆ మల్లె ఏంటి మంచం వేసి
హలో
మంచం వేసి
దుప్పటేసి మల్లెపూలు జల్లాను రారా పరిశుద్ధాత్మ అని పాడాలి.
రా- నా- ఆ.
హల్లెలూయా
ఆ, మరి
హలో
హల్లెలూయా అని పాడాలి.
హల్లెలూయా యా యా.
అది
ఆ,
హలో
తెలుసా? ఆ క్రైస్తవుడా వింటున్నావా?
ఆ, ఆ.
మీరు క్రైస్తవులు అయితే ఆ విధంగా పాడరు అసలు మనకు నోటికి రాదు.
అయ్యో మేరీ అలానే పాడింది, మేరీ అలానే పాడింది.
ఎందుకు పాడరు? పరిశు పరిశుద్ధ ఇప్పుడు పరి ఎందుకు పాడరు?
అయ్యో మేరీ అలానే పాడింది, మేరీ అలానే పాడింది.
పరిశు పరిశుద్ధ ఇప్పుడు పరి
కరుణాకరణ్
కరుణాకర్ సుగుణ వాడు అన్నం తింటున్నాడా అశుద్ధం తింటున్నాడా? వాడు తినేది అన్నం కాదు, అశుద్ధమే.
ఒరే ఎదవా, ఒరే ఎదవా, మా పాస్టర్ల భార్యల దగ్గర సోసుకొచ్చి నీ దగ్గర పనుకోబెట్టాలంటరా?
అశుద్ధం తింటున్నావు కాబట్టే నీకు ఆ మాటలు వస్తున్నాయి. ఏ నీకు
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే.
సరిపోవట్లేదా?
ఏ నీకు ఆడపిల్లలు లేరంట్రా?
పెళ్ళం లేరా నీకు? పెళ్ళం లేదా? పిల్లలు లేరా?
నీకు పిల్లలు లేరంట్రా? నీకు చెల్లెలు లేరా?
అన్నమేనారా తింటుంది గాడిద.
ఒరే ఎదవా, నువ్వు అసలు అన్నం తింటున్నావు గడ్డి తింటున్నావు అంట్రా?
నువ్వు ఈ మాటలు విన్ని ఆ చూడు, నీ కళ్ళు పోతాయి చూడు, కళ్ళు కనిపించట్లేదా నీకు?
ఒరే ఇది ఒకసారి చూడరా వీడియో, దరిద్రుడా, దరిద్ర మొహోడా చూడరా. మేము మెదలకుండా ఉన్నాం కాబట్టి సరిపోతాం రా. మేము రోడ్డు ఎక్కితే నువ్వేమైపోతావు? నువ్వు బయటకు వస్తే నీ పని ఉంటుందిరా.
ఏమవుతావు? ఎలా తిరుగుతావా నువ్వు?
ఒక్కసారి బయటికి రారా నువ్వు, నీకు బయటికి రా, నీకు ఉంది ఒకసారి మా చేతిలో నీకు ఉంటదిరా. నువ్వు బయట బయట బట్ట కట్టుకోవాలి, బయట తిరగరా నువ్వు, తిరగరా నువ్వు బయటికి. నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావా? నువ్వు ఆడోళ్ళం కాదురా, నీకు ఆడోళ్ళు లేరా? నీకు చెల్లెలు లేరా? అప్పలు లేరా?
ఒంటి మీద బట్టలు లేకుండా తిప్పుతావు నిన్ను ఇంకా.
దరిద్రుడా, నువ్వు అన్నం తింటున్నావంట్రా, నీకు గుడ్డలు లేకుండా తిప్పుతాం, బయటికి రారా నువ్వు. యాదవా, యాదవన్నారు యాదవా. మా చాలేమన్నా నిన్నేం చేశాడురా? మాకు న్యాయమే చేశాడు, మేము పోతే మాకు మంచిగా జరిగింది. నీకు జరగట్లేదేమో యాదవా, నీ బుద్ధి మాకు తెలియదు అంటరా, నీ గుణం మాకు తెలియదా? అసలు నువ్వేం చేస్తున్నావు కూడా మాకు తెలియదు అంటారా యాదవా.
నీ నీచమైన మాటలు, నీ నీచమైన మాటలు,
నువ్వు అసలు మంచివి అంటరా, నీచమైన వాడు రా నువ్వు, బజారోడు రా నువ్వు, ఏసు లాంటి దాని నువ్వు. యాదవా, ఎదవన్నారు యాదవా, ఎవడు రా నువ్వు అసలు మమ్మల్ని అంటానికి, మా దేవుళ్ళని అంటానికి నోటికి వచ్చినట్టు మాట్లాడతావంటరా?
నీ నీచమైన మాటలు సమాజం మొత్తం వింటానే ఉంది, సమాజం మొత్తం చూస్తానే ఉంది.
మరియమ్మ తల్లిని దూషిస్తారా?
ఏరా బైబిల్ మీద ఉచ్చబోస్తారా మీరు?
కూడా సృష్టిగా.
ఇక్కడ తయారు చేసిన ప- పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం. దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది. దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది. దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
ఏనాడన్నా మీ గ్రంథాలను గాని మీరు మొక్కుతున్న వాళ్ళను గాని మేము ఏనాడన్నా దూషించామా, ద్వేషించామా, ఏమన్నా పల్లెత్తి మాట అన్నామా? మా విశ్వాసంలో మేముంటాం, మమ్మల్ని బలపరచుకోవటం కోసం మేమేదో కొనసాగుతా పోతా ఉంటే మా జోలికి ఎందుకు వస్తున్నారు మీరు? మా జోలికి ఎందుకు వస్తున్నారు? మాకు భారత రాజ్యాంగంలో మాకు తిరిగే హక్కు లేదా? మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము, ప్రభుత్వం కదలాలి. ఓట్ల కోసం ఇంటింటికి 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 గడప గడపకి తిరిగి నమస్కారం వందనాలు చెప్పి చెప్పి ఏపించుకున్నారే ఓట్లు. ఏ మేము అడిగే హక్కు లేదా?
మా చేత ఓట్లు
ఏ మాది ఓటు హక్కు కాదా అని అడుగుతున్నాం మేము. చెప్పండి, సమాధానం చెప్పండి.
క్రైస్తవులు మాకు ఓట్లు వేయొద్దని అప్పుడే అనొచ్చు కదా. రాధా మనోహర్ అనేవాడు.
రాధా మనోహర్ పద్ధతి కల్లా బ్రతుకని నువ్వు మాట్లాడుతున్నావు అంటారా? రాధా మనోహర్గా సిగ్గు శారం సీము నెత్తురు. నీకు అసలు కుటుంబం పెళ్ళాం పిల్లలే లేరు, నువ్వు మాట్లాడుతున్నావు మళ్ళీ మాటలు. ఆ నువ్వు ఒక వ్యభిచారి, పనికి మళ్ళీ అడ్డగాడితే నువ్వు తినేది రోజు అన్నం కాదు పెంట అని అందరికీ తెలుసు. తెలిసి కూడా నువ్వు కవర్ చేసుకోవటానికి క్రైస్తవుల మీద క్రైస్తవుల మీద పడతా ఉంటావు పొద్దుగూకులని అందరికీ తెలుసు. కానీ నీకు నువ్వు గొప్ప చేసుకోవటం కోసం, నీకు నువ్వు గొప్ప చేసుకోవటం కోసం నువ్వు పనికి మాల చిల్లర పనులు చేసే ఎదవ అడ్డగాడిద సన్నాసి నా కొడుకువి నువ్వు.
అదే పనేమో పొద్దు ఒకరు దేని పనేమో చిల్లర కోసం
అసలు నువ్వు ఏ మనిషివురా? నీ బ్రతుకు ఒక బ్రతుకారా?
తెలుసా నీకేం మాట్లాడలేదురా ఎదవన్నారు ఎదవ.
నీ బ్రతుకు రోడ్డు మీద ఎలా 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 తిరుగుతావో చూస్తాం నీ బ్రతుకుని చూడు మరి. అలానే ప్రియాంక చౌదరి గారు, మీరు
మరేమనే ఏం చేయాలంటే నీకు పుట్టగతులు లేకుండా పోతావు,
ఏమ్మా ప్రియా చౌదరి, నీకు
ఛానల్ ఛానల్
నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు నాశనం అయిపోతావు రా, నీకు పుట్టగతులు ఉండవు, నువ్వు నాశనం అయిపోతావు, నీకు రోజుల దగ్గరకు వచ్చినాయి.
ఇవన్నీ కనిపించట్లేదా? వాళ్ళు అంటున్న మాటలు నీకు కనిపించట్లేదా? నీ కళ్ళేమన్నా మూసుకుపోయినాయా తల్లి?
ఒకళ్ళొకళ్ళు మాట్లాడరు.
నీ కళ్ళేమన్నా మూసుకుపోయినాయా? మేము కూడా స్త్రీలమేనే. మా మరియమ్మ తల్లి స్త్రీ కదా, ఆమెనెందుకు అలా మాట్లాడాడు? మనోభావాలు దెబ్బతిన్నాయని మా శాలేమన్నా మాట్లాడంగానే నువ్వు బయటకు వచ్చి డిబేట్లు పెట్టావే.
పెట్టావు కదా,
మరి ఇప్పుడేమైంది? మాకు లేవా మనోభావాలు?
లేవా?
మాకుండవా? అన్న ఒక ఎన్నో కుటుంబాలు కట్టున్నాడు. రా చిలకలూరిపేటరా, ఒకసారి సన్నిధి చూద్దురా.
రా చూపిస్తా
ఒకసారి ఎంతమంది అనాథలు, అభాగ్యులు, ఎంతమంది తలదాచుకొని ముసలి వాళ్ళు, పిల్లలు వదిలేసిన వాళ్ళు ఎంత మంది బతుకుతున్నారు ఆ సన్నిధిలో.
చూడు. నీ కళ్ళు బానే కనిపిస్తే నువ్వు చూడు బానే. రండి మేడం ఒకసారి చూడండి,
అన్న ఒక్క మాట పట్టుకొని
భోజనం పెట్టడం కాదమ్మా,
చూడు ఒకసారి బయటికి రామ్మా. సమాజం
అన్నం పెట్టిన చూడమ్మా, నీకు వాళ్ళ మీద కేసులు పెట్టవా?
బయటకు వచ్చి పేట వచ్చి చూడమ్మా, నీకు తెలిసిద్ది. అక్కడ మూలన కూర్చొని మాట్లాడటం కాదమ్మా, బయటకు వచ్చి సమాజం చూడమ్మా కొంచెం.
వాళ్ళ నీడ్చుకెళ్ళవా? వాళ్ళ మీద డిబేట్లు పెట్టవా? ఎందుకు వాళ్ళు నీకు, నువ్వేమైనా అమ్ముడు పోయావా వాళ్ళకి?
మేము నిజమైన దేవుణ్ణి ఎరిగాంరా, అందుకని మేము నోరు తెరవట్లా, లేకపోతే చెవుల నుంచి బ్లడ్ వచ్చింది మీకు.
వాళ్ళ మీద నువ్వు డిబేట్లు పెట్టవా? నువ్వు మాట్లాడవా? నీ నోరు రాదా? నువ్వు మాకు మాత్రం సమాధానం చెప్పాల్సిందే ప్రియా చౌదరి.
క్షమాపణ షాలేమన్నకి క్షమాపణ చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి, చెప్పాలి.
చెప్పిన
అన్న మీద పెట్టావు కదా,
అన్నకి, అన్న పేరు మీద పెడుతున్న తంబ్లైన్స్ కి ప్రతి ఒక్కళ్ళు సమాధానం చెప్పి తీరాల్సిందే.
అది అదే
నువ్వు ఒక ఆడదానివేగా తల్లి,
తీరకపోతే ఏం మేము మాట్లాడలేమనుకుంటున్నారా?
చేత కాదనుకున్నా, కానీ మా దాసులు మాకు అట్లా నేర్పించలేదమ్మా నీలాగా.
మాకు చేతవు మాట్లాడటం, మాకు చేతావు రోడ్లు ఎక్కటం, మాకు చేతావు. ఏంటి ఎందుకు ఎందుకు మేమంటే అంత
మల్లెపూల వల్ల నీకేం నష్టం జరిగిందమ్మా?
నువ్వు ఆడదానివేగా తల్లి.
కక్ష? రా,
మల్లెపూల వల్ల నీకేం నష్టం జరిగింది?
మణిపూర్లో మరి
ఒక్క మాట అన్నాడో లేదో తెగ వీడియోలు పెడుతున్నావు నువ్వు. మరి మణిపురంలో మరి బట్టలు లేకోకుండా స్త్రీలను తిప్పారు కదా, నువ్వు ఆ రోజు ఏం చేసావు తల్లి?
ఆ రోజు ఏమైందమ్మా?
ఏం చేసావమ్మా ఆ రోజు?
ఏమైందమ్మా?
మా పక్షాన్ని నువ్వు లేవా? నువ్వు కాదా మనిషివి? నువ్వు ఆడదానివి కాదా? ఇవాళ మల్లెపూల గురించి తెగ మాట్లాడుతున్నావు నువ్వు. మరి ఆ రోజు ఏమైపోయావు నువ్వు? ఆ రోజు ఒక్కళ్ళు మాట్లాడలేదు. మరి
కనిపించలేదేమో వాళ్ళకి,
ఒక మగాడే పట్టుకొని ఆ అమ్మాయిని బట్టలు ఊడదీసి పట్టుకొని నడి రోడ్డు మీద నడిపించాడు.
నడిమే నడి రోడ్డు మీద.
అప్పుడు కనిపించలేదమ్మా మీకు కళ్ళు.
అప్పుడేమైంది?
అప్పుడు పెట్టలేదే, డిబేట్లు పెట్టలేదే, ఛానల్స్ లో ప్రచారం చేయలేదే.
అప్పుడు మైకులో అప్పుడు ఆడికెళ్ళారమ్మా మీరు?
ఇంత చిన్న ఇంత చిన్న విషయానికే సోషల్ మీడియా మొత్తం ఎలాగా ఇంత చిన్న విషయం వస్తే అది కొన్ని గంటల్లో కొన్ని క్షణాల్లో దేశం మొత్తం తెలిసిపోతుంది. మరి ఇంత పెద్ద పెద్ద విషయాలు మీకు కనిపించట్లేదా సోషల్ సంఘ సంస్కర్తలు?
బైబిల్ మీద పోతా ఉంటారు, వస్తా నీ ముఖం మీద పోతారు జనం, రా బయటికి.
చెప్పండి, చెప్పండి అండి. ఈ దీనికి ఏం సమాధానం చెప్తారు మాకు? మీరు దిగి వచ్చి సమాధానం చెప్పాల్సిందే. మా షాలేమన్నకి సమాధానం, క్రైస్తవులందరికీ సమాధానం చెప్పాల్సిందే.
ప్రతి ఒక్కరు సమాధానం చెప్పాల్సిందే మాకు.
తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ మొత్తానికి తండ్రి సన్నిధి షాలేమన్నతో సహా మొత్తానికి క్షమాపణ చెప్పాల్సిందే.
మత మార్పిడి మత మార్పిడి అంటున్నారు. మతం మేము హిందువులమే, మా ఇష్టపూర్వకంగా మేము మారుతున్నాము, మేము నమ్ముకున్నాము, మాకు సువార్త నచ్చింది.
మారుతున్నాం. నచ్చింది.
మీరెవరు మత మార్పిడి జరుగుతుందని చెప్పడానికి? మీరు అనేక డిబేట్లు పెట్టి ఎవరో ఇచ్చే కక్కుర్తి డబ్బుల కోసం ఆశపడి కొంగు చేస్తున్నారు.
మతోన్మాద తొత్తుల్లాగా పనిచేస్తున్నారు.
కానీ హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కలిసే ఉంటున్నామే. మీరు ఇప్పుడు అనేక వివాదాలు తెరలేపి గొడవలు పెట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ వాడుకోవడానికి, మీకు మతాలుగా మార్చుకోవడానికి, యువతను కూడా యూత్ని మీ వైపు తిప్పుకోవడానికి అనేక మందిని యవ్వనస్తుల్ని మీరు పాడు చేస్తున్నారు.
అవును
ఇప్పుడు
అవును.
అవును,
మీరు మనక పనికొచ్చే పనులు ఏం చేయట్లేదు. మీరు పెట్టబోయే డిబేట్లు పెట్టే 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 విషయాలు ఏమున్నాయి? మీరు పెట్టే డిబేట్లు పనికొచ్చే మాటలు ఏమున్నాయి మీరు చేసాయి?
అంత రాద్ధాంతం చేశారు.
మీరు పెట్టే డిబేట్లు పెట్టే పెట్టే మాటలు ఏ చిన్నపిల్లలైనా చూడగలుగుతున్నారా? ఫోన్ తెరిస్తే మీ భూత పురాణాలు జరుగుతున్నాయి. ఏం మాట్లాడుతున్నారు? క్రైస్తవులారని మాట్లాడుతున్నారా?
లలిత్ కుమార్ గాడు లలిత్ కుమార్ గాడు మాట్లాడతాడు, ఆయన పెద్ద పత్తిత్తులాగా మాట్లాడుతున్నాడు. వాడు మనిషి జన్మెత్తినోడు అని ఎవ్వరూ లెక్కలోకి వేసుకోరు. వాడు ఒక అడ్డగాడిదలకే, అడ్డగాడిద కూడా సూసైడ్ చేసుకొని చచ్చిపోయిద్ది నాతో పోలుస్తున్నారా అని చెప్పి. వాడు మనిషి జన్మెత్తినోడే కాదు, వాడు మాట్లాడుతున్నారు సేవకుల్ని, సేవకుల భార్యల గురించి మాట్లాడుతున్నాడు. ఏరా నువ్వు అన్నం తింటున్నావా, పెంట తింటున్నావా?
గడ్డి తింటున్నావా?
నువ్వు కంపలెమ్మటి రోడ్డులెమ్మటి దొరికేది వెళ్తా వెళ్తా కాస్త పది ప్లేట్లు వేసుకొని తినిపోతున్నావా ఏంట్రా
నీకు సేవకులు భార్యలు కావాలా?
అంట అడుక్కున్నాడంట, దశ అడుక్కున్నాడంట.
గాడిద గాడిద.
మాది మాకే పెడుతున్నాడు. మేము ఒక దానికి వెళ్తున్నాం కాబట్టి మాకు మాకు పెడుతున్నాడు.
ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎట్లా మీరు రోడ్ల మీద తిరుగుతారో, ఇక్కడి నుంచి మీరు రోడ్ల మీదకి ఎలా వస్తారో, ఎలా తిరుగుతారో,
అన్నేం తింటలా. ముందుకు వచ్చి నష్టం మాకు అర్థం కావట్లేదు. మరి ఎందుకు కొన్నాడంట, మాకు సైకిల్ కోసం కొన్నాడు అన్న. మేము తోలుకొని తోలుకొని కొనట్లా, ఏ బట్టల కోసం కొనట్లా.
మేము చూస్తాం.
మేము సైలెంట్ గా ఉండి మా మతాన్ని ఏదో మేము ఆచరించుకుంటా మేము ప్రేమతో సామరస్యంగా వెళ్ళే వాళ్ళని రెచ్చగొట్టి డిబేట్లు పెట్టి ఏ ఒక్క రోజు పెట్టుకొని వాడిపోయే మల్లెపూల కోసం ఇంత రెండు తెలుగు రాష్ట్రాలు అల్లా కల్లోలం చేశారు.
నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడుతున్నారు.
మీరే మమ్మల్ని బయటికి లాగారు. ఇప్పుడు మా ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పాల్సిందే,
ఏ వంక లేక ఏ వంక లేక
అన్నకి క్షమాపణ
చెప్పాలి చెప్పాల్సిందే,
ఏదో
చెప్పాల్సిందే.
క్రైస్తవులకు చెప్పాల్సిందే, అన్నకి సమాధానం చెప్ క్షమాపణ చెప్పాల్సిందే.
దశం భాగం అడుక్కుంటున్నాడు అంట. మిమ్మల్ని వచ్చి అడుగుతున్నారా? మేము పోతున్నాం దేవుని కాడికి, మా రూపాయి మాకే పెడుతున్నాడు.
నీకెందుకురా మేము ఏ మతాన్ని ఏ మతాన్ని ఏ మతాన్ని ఆచరిస్తే నీకెందుకురా అడ్డగాడిదా?
వేల మందికి భోజనం పెడుతున్నాడు, కడుపు నింపుతున్నాడు.
ఒరే నువ్వు ఒక తల్లికి పుట్టినోడినేవనా?
చేతనైతే నువ్వు మారి చూడరా, చేతనైతే.
ఒక తల్లికి తల్లికి పుట్టినోడివేనా నువ్వు? మేము మా ఇష్టం వచ్చిన మతాన్ని స్వేచ్ఛగా ఆరాధించుకునే హక్కు మాకు భారత రాజ్యాంగం ఇచ్చింది. నీకెందుకురా అడ్డగాడిద అచ్చోసిన ఆంబోతులాగా తిని ఏం పని బాటు లేక నీ ఫేమస్ అవ్వాలని నువ్వు డిబేట్లు డబ్బులు కమ్ముడు పని చిల్లరదవ్వు నువ్వు.
అవును, డబ్బుల కోసం. అవును,
అందరికీ నమస్కారం చేసి ఆడవాళ్ళకి ముఖ్యంగా చూడండి అమ్మా, అమ్మా
ఈ వీడియో చూడండి.
వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి
ఇప్పుడు క్రైస్తవులు గాని ముస్లిమ్స్ గాని హిందువులు గాని అందరికి దండం పెట్టి చెప్తున్నాము, ఇదిగో మా మాకిష్టం వచ్చిన మతాన్ని మేము ఆరాధించుకుంటుంటే వీళ్ళ వీళ్ళ ఇబ్బంది ఏంటమ్మా? వీళ్ళు ఎక్కడ కనపడ్డా
ఎక్కడ
వీళ్ళు ఎక్కడ కనపడ్డా మీరు చెప్పు తీసుకొని కొట్టాలి.
వీళ్ళు చెప్పులు తీసుకొని కొట్టండి.
అది
అది చూస్తున్న క్రైస్తవులు కూడా మేలుకోవాలి. ప్రతి ఒక్కరూ ఈ అంశం గురించి మాట్లాడాలి. వీళ్ళని అరెస్ట్ చేసేంత వరకు కూడా మా పోరాటాలు ఆగవు.
వీళ్ళని అరెస్ట్ చేసి
రోడ్డు ఎక్కుతాం, ధర్నాలు చేస్తాము, సమ్మెలు చేయడానికైనా రెడీయే.
ధర్నాలు చేస్తాం, సమ్మెలు చేస్తాం, రోడ్డు ఎక్కుతాం. ఇక మాకు రెడీ.
ఇప్పుడు దాకా నాణ్యానికి
మీరు ఎట్లా మాట్లాడుతున్నారు అంతకాడికి మేము కూడా ఎక్కుతాం, ఇక ఊరుకోం మేము కూడా.
ఒరే మతోన్మాదులారా ఎలా తిరుగుతారో ఇక్కడి నుంచి మేము చూస్తాం.
చూస్తాం.
ఇప్పుడు దాకా నాణ్యానికి ఒకవైపే చూశారు, ఇప్పుడు రెండో వైపు ఉంది, చూపిస్తాం. అది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాము. వీళ్ళ మీద కేసులు కట్టి అరెస్ట్ చేసేంత వరకు మేము ఈ పోరాటాలు చేస్తానే ఉంటాం. ఇప్పుడు దాకా కూడా ఇప్పుడు దాకా ప్రేమతో ప్రేమతో చెప్పుకుంటానే వచ్చాము.
ఈ పోరాటం ఆపం మేము. అది రెచ్చగొట్టారు మీరు.
ఇప్పుడు మమ్మల్ని రెచ్చగొట్టింది మీరే, మమ్మల్ని బజార్కి లాగింది మీరే. ఇప్పుడు లాగిన వాళ్ళు మేము ప్రశ్నిస్తాము.
అది
కదలాలి గవర్నమెంట్, కదలాలి అధికారంలో ఉన్న నాయకులు కదలాలి. మా
కదలాలి.
మా చాలేమన్నా మీకు
అనితా మేడం గారు
దయచేసి ప్రభుత్వం మాకు సహకరించాలి. ఈ మతం మాత్రం అరెస్ట్ చేయాలి. మేము ఒప్పుకోము.
చెయ్యాల్సిందే, ఒప్పుకోము.
మేము కాదు, మేము మమ్మల్ని ఎంతో బాధ పెట్టారు వాళ్ళు, మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారు వాళ్ళు. అది మా దేవుణ్ణి మా మరియమ్మని ఎంతో బాధ పెట్టారు వాళ్ళు, ఎంతో దూషించారు వాళ్ళు.
పూల వల్ల వచ్చింది నష్టం ఏందో మాకు అర్థం కావట్లా. ఒక్క మాటకు మీకు వచ్చిన నష్టం ఏందో అర్థం కావట్లా.
అది ఎంతో దూషించారు, మా మరియమ్మని దూషించారు, మా యేసు ప్రభువుని దూషించారు.
మరి మాకు చాలా నష్టాలు జరిగినాయి. మరి ఏం పట్టించుకోవాలో మరి ప్రభుత్వం కూడా ఏం పట్టించుకోవాలో మరి మరి ఏం చేస్తున్నారు మరి?
మా ప్రభుత్వం కదిలి రావాలి, ఇలా అరెస్ట్ చేయాలి, మేము ఒప్పుకోము.
నడి రోడ్డు మీద బట్టలు తీసి ఇచ్చినాక.